బియ్యం ఎంత రికమెండ్ చేస్తారు. హాయ్ అండి, నమస్తే, welcome back to Pinky Telugu channel. So ఇప్పుడైతే మా చిన్నోడికి cerlac పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. homemade cerlac పౌడర్ అనమాట. అప్పుడు ఆశుకి ప్రిపేర్ చేసాము రాగి జావా ఇలాంటివంతా. అండ్ ఇంక ఇప్పుడు మా చిన్నోడి టర్న్ అనమాట. సో దీనికోసం నేను ఇక్కడ అన్ని రకాల పప్పులన్నీ తీసుకున్నాను. అవేంటేంటో చెప్తాను. ఈ uggu ఫస్ట్ టైం చేసినట్లయితే కొంచెంగానే ప్రిపేర్ చేయడం బెస్ట్. ఎందుకంటే వాళ్ళకి పడుతుందా లేదా ఫస్ట్ టెస్ట్ చేయడం బెస్ట్ అనమాట. సో దానికోసం కొంచెంగా ప్రిపేర్ చేసి వాళ్ళకి వన్స్ సెట్ అయింది అనుకుంటే మళ్ళీ ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకొని యూజ్ చేసుకోవడం బెస్ట్. ఇక్కడైతే నేను ఫస్ట్ బియ్యం తీసుకున్నాను. బియ్యం కొంచెం పెద్ద కప్పుకి తీసుకున్నాను అనమాట. అండ్ దీని తర్వాత జీలకర్ర, కొంచెం వాము తీసుకున్నాను. వాము కూడా కొంచెమే తీసుకున్నాను, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మోషన్స్ అవుతాయి. సో కొంచెంగానే తీసుకున్నాను. అండ్ దీని తర్వాత పల్లీలు, అండ్ తర్వాత కందిపప్పు, కందిపప్పు ఎర్ర కందిపప్పు కూడా తీసుకోవచ్చు, ఆప్షనల్. అండ్ దాని తర్వాత పెసలు, తర్వాత మినపప్పు, పెసరపప్పు, శనగబ్యాడ్లు, ఇవన్నీ ఒక కప్పు తీసుకుంటే బియ్యం మాత్రం దానికి డబల్ సైజ్ కప్పు ఉన్న దాంట్లో మాత్రం తీసుకున్నాను. అండ్ ఈ పప్పుల తర్వాత నెక్స్ట్ ఇంకా డ్రై ఫ్రూట్స్. Dry fruits total మీ ఆప్షన్, ఇంకా ఏవి వేయాలి అనుకుంటే అవి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు అండ్ వాల్నట్ వేస్తున్నాను. ఈవెన్ వాల్నట్ ఎక్కువ వేసినా కూడా కొంచెం లైట్గా చేదు లాగా అట్లా అనిపిస్తుంది. మేబీ వాళ్ళు ఇష్టపడతారో పడరో తెలియదు, అందుకని కొంచెమే వేసాను వాల్నట్ కూడా.
సో ఇప్పుడు ఇవన్నీ కూడా రెడీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ మనము వేయించుకుందాము.
సో ఫస్ట్ ఈ పప్పులన్నింటినీ కూడా నేను వాటర్లో వేసి బాగా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా వాటర్లో మొత్తం అన్ని పప్పులు, బియ్యము అన్నీ కూడా 1 by 1 1 by 1 కడుక్కోవాలి నీట్గా. ఎలా అయితే మనం అన్నం వండుకునేటప్పుడు బియ్యం కడుగుతామో, పప్పు వండుకునేటప్పుడు పప్పును కడుగుతామో అట్లనే సేమ్ ఇట్లా మొత్తం అంతా వాష్ చేసేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఈ మొత్తం ఈ పప్పులన్నీ కూడా క్లాత్ మీద వేసి పరిచేసేయండి. సో that ఆ వాటర్ అంతా కూడా మొత్తం ఇంకిపోతాయి. సో మొత్తం డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టుకోండి. లేదు అనుకుంటే నైట్ పడుకునే ముందు ఆరబెట్టేసినా కూడా మార్నింగ్ లేసేసరికి మొత్తం అంతా కూడా నీట్గా డ్రై అయిపోతుంది. లేదు బయట ఎండ ఫుల్గా ఉంది అనుకుంటే బయట కూడా పెట్టచ్చు.
నాకు ఇక్కడ ఎండ అయితే అసలు రాదు, ఇంకా ఈ వింటర్లో అయితే ఇంకా అస్సలకే రాదు. బాల్కనీలో వచ్చిన కొద్దిసేపే ఉంటుంది. అందుకని నేనైతే ఇంకా నైటే మొత్తం అంతా ఇట్లా ఆరబెట్టేస్తున్నాను అనమాట. పడుకునే ముందు ఇట్లా టేబుల్ మీద మొత్తం క్లాత్ వేసేసి మొత్తం ఆరబెట్టేస్తున్నాను. ఇంక ఇట్లా నైట్ అంతా ఆరబెట్టిన తర్వాత ఇంకా మార్నింగ్కి డ్రై అయిపోతాయి. ఇంకా అవి తీసుకొని ఒక ప్యాన్లో ఇప్పుడైతే నేను మొత్తం వేయించుకుంటున్నాను.
పల్లీలు వేసుకుంటున్నాను.
సో ఇక్కడ నేను పల్లీలు ఆల్రెడీ వేయించుకున్నాను. అండ్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా కాస్త వేయించుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఆప్షన్. వాల్నట్ వచ్చి జస్ట్ ఒక్క 2 మాత్రం వేస్తున్నాను. ఇది ఎక్కువ ఎక్కువ చేదు ఉంటుంది కాబట్టి ఇంకా తింటాడో తినడో అనేసి తక్కువ వేస్తున్నా. జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకుంటే చాలు. ఈ లోపలికి మనం జార్లోకి ఇవన్నీ వేసుకుందాం. పల్లీలు అండ్ జీలకర్ర అండ్ లైట్గా వామ్ కూడా వేసాను.
2 టైమ్స్ లేకపోతే
అండ్ ఇక్కడ అన్నీ వేయించి పెట్టుకున్న మొత్తం పప్పులన్నీ కూడా మిక్సీలో వేస్తున్నా. తర్వాత ఏం వేయచ్చు. అండ్ ఫస్ట్ ఇవి
ఆఫ్ చేసాను.
ఇవి పెట్టుకుందాం.
పడుతుంది.
ఓ ఇంకా బాగా మెత్తగా రావాలి. ఇందులో salt ఏం యాడ్ చేయట్లేదు, సో salt అన్నీ ఏం యాడ్ చేయకూడదు అనమాట. సో ఇదంతా కూడా నేను ఒక జార్లో వేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసుకొని ఒక జార్లో వేసుకోండి. ఇది ఇప్పుడే వాష్ చేసాము కాబట్టి కొంచెం తేమ ఉందన్నమాట, అందుకని నేను పక్కన పెడుతున్నా. ప్రస్తుతానికి డ్రైగా ఉన్న దాంట్లో పెడుతున్నాను. వాటర్ ఉండకూడదు, మళ్ళీ బూజు వచ్చేస్తుంది. అండ్ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నా.
ఇది జీడిపప్పు వేసాం కాబట్టి కొంచెం అతుక్కున్నట్టు వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి మా చిన్నోడికి అయితే క్యారెట్ ఉడకబెడుతున్నాము. క్యారెట్, బీట్రూట్, బ్రోకలీ, బనానా ఇవన్నీ తింటాడు. బనానా బాగా ఇష్టంగా తింటాడు, అది కూడా ట్రై చేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసుకొని గాలిపోకుండా గట్టిగా మూత పెట్టేసేయండి.
మళ్ళీ
ఇలా ఎంత కావాలో అంత వేసుకొని ఇది మాడిపోకుండా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి.
మళ్ళీ.
బాగా చిక్కబడేసింది. అబోవ్ 1 ఇయర్ వాళ్ళకైతే కొంచెం లైట్గా salt వేయచ్చు కానీ, బట్ ఇప్పుడు ఇంకా months baby కాబట్టి చిన్నోడికి నేను salt ఏం వేయట్లేదు. salt షుగర్ అసలు టచ్ చేయకండి. బాగా ఉడకనియాలి ఇది, ఎందుకంటే అన్ని పప్పులు ఉంటాయి, కందిపప్పు కూడా ఉంటుంది కదా, సో బాగా అన్నీ ఉడకాలి.
ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసాము.
ఇది చూడు.
అండ్ ఈ డాక్టర్స్ కూడా రికమెండ్ చేస్తారు, ఈవెన్ బయట కొనేదానికంటే ఇట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది అనేసి. ఈవెన్ యాపిల్ కూడా చాలా ఇష్టంగానే తింటున్నాడు ఇప్పుడైతే. సో ఇలా నేనైతే మా చిన్నోడి కోసం homemade cerlac అయితే ప్రిపేర్ చేశాను. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching Pinky Telugu channel. మళ్ళీ కలుద్దాం. బాయ్.